ఏం చేయాలి? ఇట్లా పెట్టాలా?
అంతే మేడం.
ఇట్లా పెట్టాలా?
Okay madam.
మీ అందరికీ తెలుసు, గత టూ టు త్రీ మంత్స్గా నేను nellore లో డిఫరెంట్ డివిజన్స్లో తిరుగుతున్నాను అండ్ డిఫరెంట్ పీపుల్ని మీట్ అవుతున్నాం. అది ఒక చిన్న పిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, లేకపోతే ఒక బిజినెస్ పీపుల్ కావచ్చు, లేకపోతే నైన్ టు సిక్స్ జాబ్ చేసే వాళ్ళు కావచ్చు, స్కూల్ టీచర్లు కావచ్చు, లేకపోతే రిక్షా పుల్లర్స్ కావచ్చు. ఇట్లా వేరియస్ లెవెల్స్ మనుషుల్ని కలుస్తున్నాము. అట్లా డిఫరెంట్ పీపుల్ని కలిసినా కూడా వాళ్ళందరూ ఒకటే చెప్తున్నారు, మేము ఓటేసేది పార్టీలకి, టీడీపీకి కాదు, వేసేది కూడా అది ఒక్క విషయమో రెండు విషయాల్లో చూసి కాదమ్మా, పాస్ట్లో ఏం జరిగింది, ప్రజెంట్ ఏం జరుగుతోంది, ఫ్యూచర్లో ఏం జరగబోతోంది, ఆ క్లారిటీ ఉంది కాబట్టే మేము టీడీపీకి ఓటేయబోతున్నాము. పాస్ట్లో నారాయణ గారు ఆల్దో ఇక్కడి నుంచి nellore నుంచి ఎమ్మెల్యే కాకపోయినా కూడా ఐదు వేలకు పై పైగా నిధుల్ని nellore కి తీసుకొచ్చి, కేవలం తను ఇక్కడ పుట్టారు కాబట్టి nellore మీద ఉన్న అభిమానంతో nellore ఎట్లయినా డెవలప్ అవ్వాలి అన్న ఆ కసితో ఐదు వేలకు పైగా నిధులను ఇక్కడ తీసుకొచ్చి మనకి చే I mean expect చేయని డెవలప్మెంట్ని ఒక ట్వంటీ ఇయర్స్ థర్టీ ఇయర్స్గా జరగని డెవలప్మెంట్ని చేశారు. అది రోడ్లైతే కానివ్వండి, లేకపోతే అండర్ గ్రౌ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అయితే కానివ్వండి, ఇల్లు అలాట్ చేయడానికి కట్టించడం అయితే కానివ్వండి, ఆర్ పార్కులు కానివ్వండి, ఏదే ఏదైతే మేము ఎక్స్పెక్ట్ చేయలేదో అవన్నీ చేశారు. దానివల్ల ఇప్పటికి కూడా మేము ఆ సదుపాయాలని ఎంజాయ్ చేస్తున్నాము, మా నెక్స్ట్ జనరేషన్ పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తున్నారు. అదే ప్రజెంట్ తీసుకుంటే తను స్టార్ట్ చేసిన ఇంత మంచి వర్క్స్ని చివరికి అన్నా క్యాంటీన్ లాగా లాంటి ఫుడ్ పెట్టే ఆ అద్భుతమైన వర్క్స్ని కూడా ఈ గవర్నమెంట్ నాశనం చేసింది. అంతేకాకుండా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఇలాంటి పనులైతే ఒక ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ అయిపోయి ఉన్నా కూడా వాటిల్ని ఆపేశారు, చాలా దుర్మార్గంగా ఆపేశారు. అది మేము తట్టుకోలేకపోతున్నాము. అలాగే బేసిక్ ఎమ్యూనిటీస్, అది ఒక ఎలక్ట్రిసిటీ కావచ్చు, లేకపోతే పెన్షన్లు కావచ్చు, లేకపోతే ఉప్పు పప్పులు కావచ్చు, లేకపోతే బస్సు యొక్క ఛార్జీలు కావచ్చు, అలాంటివన్నీ కూడా పెంచడం వల్ల సామాన్యులు నిరుపేదలు కూడా ఇబ్బంది పడుతున్నారు. అదే ఫ్యూచర్కి వచ్చినట్టయితే మేము చంద్రబాబు నాయుడు గారు ఎట్లయితే హైదరాబాద్ని ఒక మోడల్ సిటీగా కంట్రీలో డెవలప్ చేశారో అదే విజన్ ఉన్న పర్సన్ అలాంగ్ విత్ నారాయణ గారు లాంటి మంచి హార్డ్ వర్కింగ్ విజన్ ఉన్న పర్సన్స్తో కలిసి మాకు మాకు నమ్మకం ఉంది, వాళ్ళు డెఫినెట్గా టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి నైన్టీన్ వరకు చేసిన దానికన్నా ఇంకా బెటర్గా చేస్తారు. వాళ్ళు స్టార్ట్ చేసిన వర్క్స్ అన్ని ఫినిష్ చేస్తారు. ప్లస్ మాకే కాదు, మా ఫ్యూచర్ జనరేషన్కి కావాల్సిన వర్క్స్ కూడా ఒక next thirty years forty years వరకు ఉండిపోయేలాగా క్వాలిటీ వర్క్స్ వాళ్ళు చేయిస్తారని మాకు నమ్మకం ఉంది. సో ఇలా పాస్ట్ చూసాము, ప్రజెంట్ చూస్తున్నాము, ఫ్యూచర్ని కూడా చూసుకొని మేము డెఫినెట్గా టీడీపీని గెలిపించుకుంటాము, మంచి మెజారిటీతో గెలిపించుకుంటామని వాళ్ళ కాన్ఫిడెన్స్ మాకు వ్యక్తం చేస్తున్నారు. ఆ కాన్ఫిడెన్స్తోనే మేము కూడా గట్టిగా రోజు ఈ క్యాంపెయిన్ అన్నది టేకప్ చేయడం అనేది జరుగుతుంది. Thank you very much.
దా ముందుకు రా.
Okay
ఇదిగోమ్మా, రా, ముందుకు రా. నారాయణ సార్ పాప.
okay madam.
TDP support చేయాలని.
అన్నకి చెప్పి నువ్వే వేయించాలి ఓటు కొన్ని.
ఒకటేందా వాళ్ళ మెయిన్ అసలు వాళ్ళే అయితే.
పాంప్లెంట్స్ ఇలా పెట్టుకోండి. మేడం.
ఓ గురు.
Okay madam.
అవునా? నాన్నగారిని మంచి మెజారిటీ కనిపిస్తున్నాము nellore భవిష్యత్తు కోసం.
చూడన్నా,
Thank you so much అండి.
నైట్ తిరగవా?
రాండి మీరు కూడా. రా రా రా.
మరి చూడండి. Okay madam. Night ఓకేనా? Okay madam. Okay madam.
మనకి మళ్ళీ టీడీపీ పవర్లోకి రావాలి, దానికి మీ అంతు కృషి కూడా కావాలి అంటున్నారు. మనం ఇంకొంచెం దాన్ని.
Madam చూడరా.